టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గారు గెలుస్తారు. బీటెక్
ఎందుకని అంత వన్ సైడ్గా చెప్పగలుగుతున్నారు?
రవి గారు వైఫ్ అయినటువంటి లతారెడ్డి గారు గెలుస్తారు. ఎందుకనంటే అక్కడ పులివెందులలో ఇంతకు ముందర జరిగినటువంటి 20 ఏళ్ల బట్టి గత ఎన్నికలు లేవు, ఎన్నికలు క్లోజ్ చేసేశారు. ఒకటి అసలు ఎన్నికలు ఆ రాష్ట్రం ఆ ఊర్లో ఎందుకు పెట్టలేదు, దానికి రీజన్ లేదు. వీళ్ళు చేసింది ఏంటి? వైఎస్ రాజశేఖర రెడ్డి గారే కానీ జగన్మోహన్ రెడ్డి గారే కానీ పులివెందుల నియోజకవర్గం వాళ్ళ జన్మస్థానం, అటువంటి జన్మస్థానానికి వీళ్ళు చేసిన న్యాయం ఏంటి? ఎంతవరకు పోటీలలో వీళ్ళు ఎంతవరకు న్యాయం చేశారు? ఆ గ్రామ ప్రజలకే కానీ ఆ ఊరు ప్రజలకే కానీ వీళ్ళు ఏమైనా న్యాయం చేశారా? వీళ్ళు ఏమైనా పనులు చేశారా? చేయనప్పుడు ఎవరు గెలుస్తారు? పని చేసే నాయకుడే అక్కడ గెలుస్తాడు, పని చేసేవాడే రాజు అవుతాడు.
ఇప్పుడు వైసీపీ తరపు నుంచి అభ్యర్థి గెలవాలని చెప్పి వైసీపీ శతవిధాలుగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. టీడీపీ కూడా శతవిధాలుగా ప్రయత్నం చేస్తుంది. మరి ఇక్కడ వైసీపీ ఏం చెప్తున్నారంటే కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా టీడీపీ నాయకులు అధికారులు అందరూ కూడా కావాలనే కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరేం చెప్తారు?
చెప్పేదేముంది ఇప్పుడు? అట్లా కాదు, ఇప్పుడు గెలవాలి కావాలి అనుకున్న వాళ్ళు గొడవలు ఎందుకు పెట్టుకుంటారు? అసలు తలకాయలు ఎందుకు పగల కొట్టుకుంటారు? ఇంతకు ముందర అటువంటి గొడవలు జరిగాయా? ఇంతకు ముందర నేను పుట్టి బుద్ధి ఎరిగిన దగ్గర నుంచి ఇటువంటి గొడవలు ఎప్పుడూ జరగలేదు. ఈ వైఎస్ఆర్సీపీ అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఈ గొడవలు జరగలేదు, ఈ తలకాయలు పగలలేదు, ఈ ప్రాణాలు పోలేదు. ఎవడు వాడు పోయేవాడు, సైలెంట్ గా ఓటేసేవాడు, ఎవడు రాజు ఎవడు మంత్రో ఎలక్షన్ ఆఫ్టర్ కౌంటింగ్ తర్వాత తెలిసేది. కానీ ఈ ఎవరు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పోటీ చేయడం మొదలు పెట్టారో అప్పటి నుంచి గొడవలు జరుగుతున్నాయి, అప్పటి నుంచి తలకాయలు పగులుతున్నాయి, అప్పటి నుంచి ప్రాణాలు పోతున్నాయి. వీళ్ళకన్నిటికీ సరైన పరిష్కారుడు ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈయన ఉసిగొలవ పట్టే కుక్కలన్నీ ఎగబడుతున్నాయి, లేకపోతే కరుచుకోవుగా, ఏవి ఎవరినెవరు కొట్టుకోరుగా, ఎవరినెవరు చేసుకోరుగా. ఈయన సైలెంట్ గా ఉండి ఉసుకో అంటున్నాడు, I disco చూపిస్తున్నాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సీట్ని గెలవాలి ప్రెస్టేజియస్ గా తీసుకున్నారని చెప్పి చాలా మంది కూడా చెప్తున్నారు. పైగా ఈ సీటు గెలుస్తుందని చెప్పి వందల వేల కోట్లు కూడా బెట్టింగ్లు కట్టడం జరుగుతుంది. ఒకవేళ ఓడితే పరిస్థితి ఏంటంటారు? ఏం జరుగుతుంది అంటారు? పులివెందుల జడ్పీటీసీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఓడిపోతే?
ఓడిపోయి ఏం బెట్టింగ్లన్నీ మానేసుకోండి. జగన్మోహన్ రెడ్డి రాడు ఆ ఊర్లో. ఆయన పుట్టి పెరిగిన ఊర్లో ఆయన ప్రజలకి ఎంతవరకు న్యాయం చేశాడు? ఇది మరిచిపోతారా ప్రజలు? ఇది మరిచిపోరు. కనుక ఇవాళ ఎలక్షన్స్ జరిగాయి, రేపు కౌంటింగ్ వస్తుంది. కౌంటింగ్ లో వచ్చేది లతారెడ్డి గారే వస్తారు, బీటెక్ రవి గారు అయినటువంటి వైఫ్ గారే వస్తారు. ఎందుకని అంటే అక్కడ న్యాయం అన్యాయం కావాలి, ప్రజల పాలకులు కావాలి. ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని దోచుకునేవాడు, ప్రజల్ని ఏదించేవాడు, ప్రజల్ని ఏడిపించేవాడు కాదు కావాల్సింది. ప్రజలని ఆలన పాలన, వాళ్ళ కష్టం సుఖం బాధ ఆలకించే నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఇప్పుడు ఎవరమ్మా అంటే కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం నుంచి లతారెడ్డి గారు పోటీ చేస్తున్నారు కనుక, ఇంకా ఆ వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఇంకొకరు కూడా పోటీ చేస్తున్నారు కనుక, అవతల ఎంత కొమ్ములు తిరిగిన వాళ్ళైనా కానీ కొమ్ములు ఇరిచి పక్కన పెడతారు పులివెందుల ప్రజలు.
ముఖ్యంగా గతంలో కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ గెలిచింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కుప్పం మున్సిపాలిటీ వైసీపీ గెలిచేటప్పటికి అక్కడ చంద్రబాబు నాయుడు గారికి మైనస్ అయింది. కాబట్టి ఇప్పుడు పులివెందుల్లో జడ్పీటీసీ కానీ ఒకవేళ ఓడిపోతే అంతకు అంటే దారుణమైన పరిస్థితులు వస్తాయని చెప్పి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మీరేం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక అవమానం అంటారా?
అవమానమే కావచ్చు, ఇంకొకసారి ట్రై చేద్దామని అయినా అనుకోవచ్చు. ఇది గుణపాఠం అని ఎందుకు అనుకోకూడదు? అవమానం అని ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు అతని నియోజకవర్గంలో అతను ఓడిపోయాడు అనుకో, గుణపాఠం అవుతుంది, అవమానం కాదు. ఈసారి మెలకువగా ఉంటాడు, ఈసారి ఎత్తుకు పై ఎత్తులేస్తాడనమాట. గెలవడానికి ఎలా గెలవాలి, ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఏ ఓటర్కి ఎంత డబ్బు ఇస్తే ఓటేస్తాడు. నేను ఓటర్కి డబ్బు ఇచ్చి ఓటేయడం నాయకత్వం అనిపించుకోడు, నాయకుడితనం అనిపించుకోదు. ఓటర్ ఇంటికి వెళ్ళి ఓటర్కి ఉన్న బాధలు కష్టాలు, వాడికి ఇల్లు లేదా, వాకిలు లేదా, లైట్లు రావట్లేదా, డ్రైనేజీలు బాగాలేదా, వాటర్ లేదా, రోడ్లు లేవా, హాస్పిటల్స్ లేవా, స్కూళ్ళు లేవా, కాలేజీలు లేవా, ఇవి చూడాలి. అక్కడ యువత ఎలా ఉంది, యువతకి మనం ఏం చేస్తే యువత మనకి అట్రాక్షన్ అవుతుంది అనేది చూడాలి. అంతేగాని డబ్బు వాళ్ళు ఇస్తావు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తావు, మందు బాటిల్ ఇస్తావు, తాగుతాడు తింటాడు, రేపొద్దున్న అయిపోయింది. ఏ సమయంలో ఆ మైకంలో ఎవడికి ఓటేస్తున్నాడు ఇడికి తెలియదు. ఇక్కడ ఈ గుర్తుందా? ఆ మందు మైకంలో ఈ బిర్యానీ తిన్న తర్వాత వాడు ఓటు ఎవడికి వేస్తాడో లేదు, ఇటు గుద్దపోయి అటు గుద్దాడు అనుకో అయిపోయా.
ఒక మాటలో పులివెందుల జడ్పీటీసీ ఎవరు గెలుస్తారు, వైసీపీయా టీడీపీయా?
కూటమి ప్రభుత్వమే వస్తుంది పక్కా.
ఖచ్చితంగా. ఎంత మెజారిటీ ఉంటుంది అంటారు?
ఎంత పెట్టుకుంటే అంత టార్గెట్ కూటమి ప్రభుత్వమే కొడుతుంది.